నంద్యాల పట్టణంలోని శ్రీనివాసనగర్లో అన్సర్ జ్యువెలర్స్ వారి ఆధ్వర్యంలో నూతనంగా సిల్వర్ అండ్ డైమండ్ షోరూమ్ను ఈరోజు మరో బ్రాంచ్ని అంగరంగ సంబరాల నడుమ ప్రారంభించారు. ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రివర్యులు న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొని ప్రారంభోత్సవాన్ని ప్రారంభించారు. ఇటీవల అన్సర్ జ్యువెలర్స్ ఆధ్వర్యంలో గత కొద్ది రోజుల క్రితం కొనుగోలు చేసిన డైమండ్స్ జ్యువెలరీ కొనుగోలుదారులకు ఇచ్చిన కూపన్ ప్రకారం ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్, యువ నాయకులు ఎన్ఎండి ఫిరోజ్ ద్వారా మొదటి బహుమతి, రెండో బహుమతి విజేతలను ప్రకటించారు. ఈ కార్యక్రమంలో మొదటి, రెండో బహుమతి విజేతలను మంత్రి ఎన్ఎండి ఫరూక్ అభినందించారు. మంత్రి ఫరూక్ చేతుల మీదుగా, యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ చేతుల మీదుగా మొదటి, రెండవ బహుమతి విజేతలు తమ బహుమతులను తీసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ నూతనంగా ప్రారంభించిన సిల్వర్ డైమండ్స్ జ్యువెలరీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని అన్సర్ జ్యువెలర్స్ యాజమాన్యాన్ని అభినందించారు.
నా నమస్కారాలు. ఈరోజు అన్సర్ జ్యువెలర్స్ అన్సర్ గారు ఈరోజు వెండితో డైమండ్, అన్కట్ డైమండ్ షాప్ ఏర్పాటు చేశారు. ఇది కూడా బంగారు కొనలేని పరిస్థితులు అయిపోయినారు సామాన్య. ఎందుకంటే మా ఆడబిడ్డలు బంగారు వేసుకోవాలంటే కొనలేని పరిస్థితి అయిపోయింది. 1,30,000 అయిపోయింది. కాబట్టి వారికి ఎంకరేజ్మెంట్గా ఈరోజు ఈ షాపును ఇక్కడ ఏర్పాటు చేసి అన్కట్ డైమండ్లతో, డైమండ్లతో, వెండితో చేసిన బంగారు ఆభరణాలు కూడా ఇక్కడ షో చేయడం జరిగింది. కాబట్టి అంగడి బాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ కావాల్సిన సదుపాయాలన్నీ ఉన్నాయి. కాబట్టి అన్సర్ జ్యువెలర్స్ వారు గతంలో కూడా వాళ్ళు వీక్లీ ఎప్పుడన్నా సంవత్సరానికి ఒకసారి కృష్ణా జ్యువెలర్స్తో పాటు కలిసి డైమండ్ అండ్ విత్ గోల్డ్ వాళ్ళు కూడా మొన్ననే పెట్టడం జరిగింది. ఆ షోరూమ్ అది కూడా సంవత్సరానికి ఒకసారి లేకుంటే సంవత్సరానికి 2 సార్లు అది కూడా ఎంకరేజ్మెంట్గా చేసి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు షాపు ఇనాగ్రేషన్ నన్ను పిలిపించినందుకు అన్సర్ గారికి వారి కుటుంబ సభ్యులకు భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి, మరి మహిళలు కూడా ఇటువంటి, ఎందుకంటే డైమండ్ అయితే సామాన్య మధ్యతరగతి వాళ్ళే కొనలేరు, ఎవడైనా కొంటే కోటీశ్వరులే కొనాలా. కాబట్టి ఈరోజు వారికి బాగా ఎంకరేజ్మెంట్గా మంచి షాపును ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ షాపు అందుబాటులో నంద్యాల మధ్య నడిబొడ్డులో ఉంది. దీన్ని వాళ్ళు విరివిగా వచ్చి ఇక్కడ కావాల్సిన వారికి ఆభరణాలు కొనుక్కోవడానికి అవకాశం ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను.
నేను కాదు, నాకు ఈడ దోస్తున్నారు, మీ పక్క దోస్తున్నారు.
Thank you, thank you very much.
Thank you sir.
నా నమస్కారాలు. ఈరోజు అన్సర్ జ్యువెలర్స్ అన్సర్ గారు ఈరోజు వెండితో డైమండ్, అన్కట్ డైమండ్ షాప్ ఏర్పాటు చేశారు. ఎందుకంటే బంగారు కొనలేని పరిస్థితులు అయిపోయినారు సామాన్య. ఎందుకంటే మా ఆడబిడ్డలు బంగారు వేసుకోవాలంటే కొనలేని పరిస్థితి అయిపోయింది. 1,30,000 అయిపోయింది. కాబట్టి వారికి ఎంకరేజ్మెంట్గా ఈరోజు ఈ షాపును ఇక్కడ ఏర్పాటు చేసి అన్కట్ డైమండ్లతో, డైమండ్లతో, వెండితో చేసిన బంగారు ఆభరణాలు కూడా ఇక్కడ షో చేయడం జరిగింది. కాబట్టి అంగడి బాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ కావాల్సిన సదుపాయాలన్నీ ఉన్నాయి. కాబట్టి అన్సర్ జ్యువెలర్స్ వాళ్ళు గతంలో కూడా వాళ్ళు వీక్లీ ఎప్పుడన్నా సంవత్సరానికి ఒకసారి కృష్ణా జ్యువెలర్స్తో పాటు కలిసి డైమండ్ అండ్ విత్ గోల్డ్ వాళ్ళు కూడా మొన్ననే పెట్టడం జరిగింది.
నా చేతి మీద పెట్టు, నాకు చేసుకో, ఏం
ఆ షోరూమ్ అది కూడా సంవత్సరానికి ఒకసారి లేకుంటే సంవత్సరానికి 2 సార్లు అది కూడా ఎంకరేజ్మెంట్గా చేసి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు షాపు ఇనాగ్రేషన్ నన్ను పిలిపించినందుకు అన్సర్ గారికి వారి కుటుంబ సభ్యులకు భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి, మరి మహిళలు కూడా ఇటువంటి, ఎందుకంటే డైమండ్ అయితే సామాన్య మధ్యతరగతి వాళ్ళే కొనలేరు, ఎవడైనా కొంటే కోటీశ్వరులే కొనాలా. కాబట్టి ఈరోజు వారికి బాగా ఎంకరేజ్మెంట్గా మంచి షాపును ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ షాపు అందుబాటులో నంద్యాల మధ్య నడిబొడ్డులో ఉంది. దీన్ని వాళ్ళు విరివిగా వచ్చి ఇక్కడ కావాల్సిన వారికి ఆభరణాలు కొనుక్కోవడానికి అవకాశం ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను.
నేను కాదు, నాకు ఈడ దోస్తున్నారు, మీ పక్క దోస్తున్నారు.
Thank you, thank you very much.
Thank you sir. వద్దు, దాన్ని కరెక్ట్లే, కరెక్ట్లే.
అన్నా, అన్నా, ఒక్క నిమిషం అన్నా.
నీ మైక్ పడింది, కింద పడింది మైకు. వద్దురాని.
అన్నా, ఓకేనా?
నమస్కారం అండి. ముఖ్యంగా మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు మా షాప్ ఓపెన్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఈ షాపు 92.5 సిల్వర్ అంటే 92.5 సిల్వర్ క్వాలిటీ ఉంటుందండి. దీని మీద గోల్డ్ కోటింగ్ ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు వాడచ్చు. మీడియం క్లాస్ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు వాడడానికి అవకాశం చాలా బాగున్నాయి. అదే విధంగా దీంట్లో ఒక కౌంటర్, డైమండ్ కౌంటర్ ఏర్పాటు చేసినాం మేము. ఆ డైమండ్ కౌంటర్లో కూడా రీజనబుల్ రేట్ ఇస్తున్నాము. ఈ సిల్వర్ జ్యువెలరీ కూడా ఈ నగలు ఇంపోర్టెడ్ నగలు దుబాయ్ నుంచి, ఫారిన్ నుంచి తెప్పిన ఇంపోర్ట్ నగలు పెట్టినాం, ఇక్కడ పెట్టినాం మేము. ప్రతి ఒక్క డిజైన్ కూడా 3D కటింగ్తో, అంటే 3D cutting ఎట్లా గుళ్ళు తయారవుతాయి, ఎట్లా వజ్రాలు తయారవుతాయి, అట్లా నగలు తయారు చేసి పెట్టినాము. ఎవరు చూసినా కూడా ఆ నగలను బంగారం అనుకుంటారు తప్ప ఇది సిల్వర్ జ్యువెలరీ ఎవరు అనుకోరు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగ.
0.5 సిల్వర్తో ఈ నగలు 3D కటింగ్తో ఫర్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ. ఈ వస్తువు వాడితే ఖచ్చితంగా గోల్డ్ అనుకోవాలి, డైమండ్ అనుకోవాలి. అలాంటి వస్తువులు ఉన్నాయి మా దగ్గర. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగం.
అందరికీ నమస్కారం. మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా ఈ ఆహ్వానాన్ని మన్నించి మన న్యాయశాఖ మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు, ఫిరోజ్ గారు ఈ మా ఓపెనింగ్ వచ్చేసిన శుభ సందర్భంగా ఈ మన అన్సర్ జ్యువెలర్లో 916 వెండి ఆభరణాలు 3D కటింగ్తో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నట్టు, సామాన్య మానవులు కూడా ప్రతి ఒక్కరు కొనే విధంగా రేటు రీజనబుల్ రేటుతో ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ, మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకి అందరికీ.
మంత్రివర్యులు గారు ఎన్ఎం ఫరూక్ గారు మరియు యువ నాయకుడు ఫిరోజ్ గారు, అన్సర్ జ్యువెలర్స్ అధినేత అన్సర్ గారు, వారి అన్నైన అమీర్ గారికి, వారి యాజమాన్యానికి మా పులియన్ మర్చెంట్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ శ్రీనివాస నగర్లో ఈ షాపు ఓపెన్ చేయడం ఏమనగా, గతంలో వీళ్ళు డైమండ్స్ కానీ గోల్డ్లో కానీ మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని, అలాగే ఇలా ఇక్కడ సిల్వర్ కోటింగ్ గోల్డ్ షాప్ ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఈ బంగారు రేటు పెరగడంతో ఈ సిల్వర్ మూమెంట్ బాగా ఉందనే ఉద్దేశంతో ఈ షాపు ఓపెనింగ్ చేయడం అనేది, ఇది రాబోయే కాలంలో మంచి భవిష్యత్తు ఉంటుందనేసి మా పులియన్ మర్చెంట్ అసోసియేషన్ తరఫున వారికి ముఖ్యంగా తెలియజేస్తూ, మా అసోసియేషన్ తరఫున ఈ షాపు ముందు ముందు మంచిగా జరగాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
इनको बहुत बहुत मुबारक। अल्लाह मियाँ इनको और तरक्की दे। अंसर भाई और उनके ब्रदर्स को, सबको बहुत बहुत मुबारक। हैदराबाद में भी इनका ब्रांच है, वहाँ पे भी तरक्की दे इंशाअल्लाह और आगे चल के ऐसे ब्रांच खोल लो बोल के मैं अल्लाह से दुआ करता हूँ। बहुत बहुत।
మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, మా యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ గారు, మన బనగానపల్లె మైనార్టీ నాయకులు మాఫీరా గారు, మోదీ గారు వచ్చినందుకు మాకు చాలా సంతోషకరమైనది. ఈరోజు అన్సర్ అన్న గారి షాపు ఓపెనింగ్కి వాళ్ళు రావడము మాకు చాలా ఆనందకరమైనది. ఈరోజు వాళ్ళ కారు గిఫ్ట్ కానీ మోటార్ సైకిల్ తగిలిన వాళ్ళకు కూడా మేము వాళ్ళకు ఎంతో శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
వచ్చిన అతిథులకు, పాత్రికేయులకు, అలాగే రేడియో ఈ కేబుల్ ఆపరేటర్స్ అందరికీ నా నమస్సుమాంజలి. కానీ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నంద్యాలలో ఈ కార్యక్రమం జరగడం ఎంతో ఆనందంగా ఉంది. కానీ ఈరోజు మనము ఈ బంగారు ధరలు విపరీతంగా పెరగడం, సామాన్య మానవులు కొనలేని పరిస్థితుల్లో ఉండిపోవడంతో, సరే మన భారతదేశ